Repu shanivaramu, నవరాత్రుల్లో వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి రోజు. శనివారం రోజు రాత్రి పన్నెండు గంటలలోపు మీ గ్యాస్ poikindha idi ఒక్కటి పెట్టి చూడండి. ఇక ఈ రోజు నుండి అంటే రేపటి నుండి మీ కష్టాలు అన్నీ తీరిపోతాయి. ఇన్ని రోజులు ఏదైతే డబ్బు సమస్యతో మీరు బాధపడి ఉన్నారో లేదా ఇప్పటికీ అదే సమస్యతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారి అందరికీ కూడా రేపటి నుండి మీ కష్టాలన్నీ దూరం అయిపోతాయి అని చెప్పవచ్చు. ఎందుకంటే శనివారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. శనివారం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించిన వారికి ఎలాంటి కష్టాలు ఉండవు అని, ఆ శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కూడా ఉండవు అని, దుష్టశక్తి ప్రభావాలు ఉండవు, కష్టాలు ఆర్థిక సమస్యలు ఉండవు అని సాక్షాత్తు శాస్త్రమే చెబుతుంది. అలానే అందులోనూ నవరాత్రుల్లో వచ్చిన ఈ శనివారం నవరాత్రి అనేదే ప్రతిరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. నవరాత్రుల్లో ప్రతి రోజుకి ఎంతో విశిష్టత కలిగి ఉంది. తొమ్మిది రోజుల పాటు ఎంతో అద్భుతమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు. ఈ తొమ్మిది రోజుల్లో ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు కూడా దుర్గాదేవి నిత్య పూజలు నిమిషం నిమిషం అందుకుంటూనే ఉంటుంది. ప్రతి ఊరు ప్రతి వాడకి కాపలా కాస్తూనే ఉంటుంది. ప్రతి సెకండ్ కూడా ఎంతో విలువైనటువంటిది, ఎంతో పవిత్రమైనటువంటిది. నిత్యం ఒక అవతారంతో అమ్మవారు దర్శనం ఇస్తారు. తొమ్మిది రోజులు తొమ్మిది అలంకరణలు, తొమ్మిది అవతారాలలో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. అమ్మవారిని ఏ అలంకారంలో కొలిచినా, ఏ విధంగా కొలిచినా సరే అమ్మవారు ఖచ్చితంగా మనల్ని కరుణిస్తారు, కటాక్షిస్తారు. తొమ్మిది రోజులు ప్రతి ఆడవాళ్ళు కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలుగా పూజిస్తారు. అంతేకాదు కుంకుమార్చనలు ఇంకా రకరకాల పూజలు చేస్తూ ఎంతో ఆనందంగా ఈ తొమ్మిది రోజులు అమ్మవారి భక్తిలో లీనమైపోతూ ఉంటారు. అయితే ఎన్నో కష్టాల నుండి బయటపడుతూ ఉంటారు. ఈ విధంగా తొమ్మిది రోజులు నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు, ఎన్ని కష్టాలు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. సకల దరిద్రాన్ని అనుభవిస్తున్న వారైనా సరే, కటిక పేదవారైనా సరే అపర కుబేరులుగా మారుతారు. వేలు సంపాదించేవారు లక్షలు, లక్షలు సంపాదించే వాళ్ళు kotlu సంపాదిస్తూ ఉంటారు. ఆ దుర్గాదేవి కటాక్షంతో కష్టాలు అనేవి ఉండవు. ఎన్నో రకాల సమస్యల నుండి బయటపడుతూ ఉంటారు. అంతేకాదు స్త్రీలు కూడా నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో ఉంటారు. వారి భర్త ఆరోగ్యం, ఆయుష్ అన్నీ బాగుంటాయి. వారు సంపాదించే స్థితికి ఎదుగుతారు. వారికి మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. ఇలా ఒకటి రెండు కాదు, వందల వేల సమస్యల నుండి బయటపడగలుగుతారు.
ఇక ఇంతటి పవిత్రమైనటువంటి దుర్గాదేవి నవరాత్రులలో శనివారం రోజు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజించి ఈ ఒక్క పరిహారం చేసి చూడండి, మీ కష్టాలు అనేవి తీరిపోతాయి. కలియుగంలో భక్తుల యొక్క పూజలను అందుకుంటూ భక్తుల యొక్క కోరిన కోరికలను తీరుస్తూ కొంగు బంగారంగా నిలిచిపోయారు శ్రీ వెంకటేశ్వర స్వామివారు. అంతేకాదు, స్వామివారిని పూజించిన వారికి, స్వామివారిని నమ్ముకున్న వారికి ఎప్పుడూ కూడా స్వామివారు అండగా నిలబడతారు. అంతేకాదు, కోట్ల అప్పు ఉన్నవారైనా, కటిక పేదవారు, కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న వారైనా సరే స్వామివారిని నమ్ముకున్న వారికి ఆ దరిద్రమంతా తొలగిపోతుంది, ఆ కష్టాల నుండి బయటపడతారు. ఎంతటి అప్పుల సమస్య ఉన్నా మెల్లిమెల్లిగా తీరుతూ వస్తుంది. సంపాదించే రకరకాల మార్గాలు ఆ స్వామివారే తెరిపిస్తారు. ఇలా కలియుగంలో భక్తుల యొక్క పూజలను ఘనంగా అందుకుంటున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఇష్టమైనటువంటి రోజు శనివారం. కాబట్టి ఈ శనివారం రోజున ఈ ఒక్క పరిహారాన్ని పాటించి చూడండి, మీరు కూడా మీకున్న కష్టాల నుండి బయటపడతారు. కష్టాల నుండి బయటపడతారు అంటే మీకు ఒక మంచి ధైర్యం, నమ్మకం వస్తుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అంతే, మీకు మంచి మంచి ఆలోచనలు వచ్చి మీరు ఏదైనా సాధించగలం అనే నమ్మకాన్ని మీకు మీ మనసులో వస్తుంది. అయితే ఇది ఒక్కటి చాలు మనిషి ఏదైనా సాధించడానికి. అంతే తప్ప డబ్బులు అనేవి వచ్చి కుప్పలు కుప్పలుగా మీ ఇంట్లో నట్టింట్లో వాలిపోవటం కాదు. మీరు ఏదైనా శ్రమపడినప్పుడు ఆ కష్టానికి తగిన ప్రతిఫలం రావడమే నిజమైన అదృష్టం. అంతే తప్ప కష్ట కష్టపడి ఆ కష్టానికి ప్రతిఫలం ఆశించడం తప్పులేదు. కానీ ఏ పని చేయకుండా డబ్బులు వాటంతట అవే రావాలి అనుకోవడం మాత్రం అంతకు మించిన మూర్ఖత్వం ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. ఇది శాస్త్రానికి విరుద్ధం. అంతేకాదు సైన్స్కి కూడా విరుద్ధమే. ఎవరైనా సరే చెమటూర్చి కష్టపడి కష్టాన్ని విలువ తెలుసుకొని ఆ తరువాత మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఆశిస్తే చాలు, ఇక మీరు తప్పకుండా ప్రతి దానిలో విజయాన్ని పొందగలుగుతారు. ఈ విధంగా ఆలోచించి ఒక అవకాశం అనేది దైవం మనకి కల్పిస్తూ ఉంటుంది. ఆ అవకాశాన్ని ఆయుధంగా మార్చుకొని అందులో విజయాన్ని సాధించగల సత్తా ఉంటే చాలు, మీరు అనుకున్నది కానిది అంటూ ఏదీ ఉండదు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శనివారం చాలా పవిత్రమైనటువంటి రోజు. అలానే పూర్వకాలం నుండి కూడా మన వంటింటికి, వంటింట్లో ఉండే గ్యాస్ పొయ్యికి ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ వంటింట్లో ఉండే గ్యాస్ పొయ్యిని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము.
మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నిలవాలి అని గ్యాస్ పొయ్యిని ప్రతిరోజు శుభ్రం చేస్తూ ఉంటాము. ముఖ్యమైన పూజలు, వ్రతాల రోజు స్టవ్ని శుభ్రంగా కడిగి అందంగా ముగ్గులతో అలంకరిస్తూ ఉంటాము. అలానే పసుపు కుంకుమ ముందుగా గ్యాస్ పొయ్యికి పెట్టాకే మిగతా ప్రసాదాలు, నైవేద్యాలు, వంటలు, పాలు పొంగిస్తూ చేస్తూ ఉంటాము. ఇలా ఇలా లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా నిలవాలి అంటే ఇలాంటి పూజలు చేస్తూ ఉంటాము. గ్యాస్ పొయ్యిని పవిత్రంగా భావిస్తూ ఉంటాము. అంతటి శక్తివంతమైన పవిత్రమైన గ్యాస్ పొయ్యి దగ్గర రేపు sanivaram రోజున ఈ ఒక్కటి పెట్టండి. ఇక మన ఇంట్లో అందరి ఇళ్లల్లో తులసి చెట్టు అనేది ఉంటూనే ఉంటుంది. తులసి చెట్టు అనేది లక్ష్మీ నారాయణుల స్వరూపంగా భావిస్తూ ఉంటాము. తులసిలో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కొలువై ఉన్నారు అని నమ్ముతూ ఉంటాము. తులసి ఆకులతో చేసే పరిహారం బాగా ఫలిస్తుంది అని, తులసిలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయని, తులసి నుండి వచ్చే వాయువు ప్రాణవాయువుగా పిలువబడుతుంది అని మన అందరికీ తెలిసినదే. తులసి యొక్క వాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడ దుష్ట శక్తులు అనేవి నిలవవు అని శాస్త్రం చెబుతుంది. తులసి ఎవరి వాకిట్లో అయితే తూర్పు దిశన ఉంటుందో అలాంటి ఇంట్లోకి దుష్ట శక్తులు రావు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి మరి తులసి ఆకులతో ఏ పరిహారం చేయాలి అంటే రేపు ఉదయం నుండి రాత్రి పన్నెండు లోపు ఈ పరిహారం ఎప్పుడైనా చేసుకోవచ్చు. ముందుగా ఒక రాగి ప్లేట్ని తీసుకోండి. ఆ రాగి ప్లేట్లో తొమ్మిది లేదా పదకొండు తులసి ఆకులను తీసుకోండి. అందులోనే కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేయండి. అలానే అందులో ఎరుపు రంగు అలానే పసుపు రంగు పూలను కూడా ఆ ప్లేట్లో వేయండి. అలా వేసేసి మీ గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అలానే ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ పరిహారం చేసేదానికంటే ముందు మీ గ్యాస్ స్టవ్ని, మీ గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల ఎలాంటి చెత్త చెదారం, చిందరవందరగా వస్తువులు లేకుండా చూసుకోండి. ఇలా చేసేదానికంటే ముందు పూజ గదిలో దీపాన్ని వెలిగించి ఇష్ట దైవాన్ని ఆరాధించండి. ఇక తరువాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక అంటే ఆదివారం రోజు ఆ అందులో ఉన్న ప్రతి వస్తువుని కూడా తీసి మీరు పూజకు వాడే వస్తువులలో అంటే వస్తువులను తీసి ఎక్కడైతే వేస్తారో, అంటే మనం పూజకు పూలను వాడి తరువాత తీసి ఎందులో వేస్తామో ఆ వస్తువులను కూడా, అంటే గ్యాస్ స్టవ్ కింద పెట్టిన తులసి ఆకులు ప్లస్ ఇంకా మిగతా వస్తువులు పసుపు, కుంకుమ, గులాబీ, అలానే మిగతా పసుపు రంగు, ఎరుపు రంగు పుష్పాలను వేసాం కదా, ఆ వస్తువులన్నీ కూడా అందులోనే వేయండి.